ఆర్ఎంపీల వద్ద అబార్షన్ కిట్లు ఉన్నాయంట. వారి క్లినిక్లలో గుర్తించిన మెడికల్ కౌన్సిల్ గత కొంతకాలంగా విస్తృత తనిఖీలు, పలుచోట్ల టూడీ ఎకో టెస్టులు సైతం, కంటి వైద్యం కూడా చేస్తున్న మెడికల్ మెడికల్ ప్రాక్టీ ప్రాక్టీషనర్స్ ఇష్టానుసారంగా పవర్ఫుల్ మెడిసిన్స్ రిఫర్, ప్రజల ప్రాణాలతో చెలగాటం, కేసుల నమోదుకు టీఎస్ఎంసీ ఆదేశం. ప్రథమ చికిత్సకు మాత్రమే పరిమితం కావాల్సిన ఆర్ఎంపీలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. డబ్బులు సంపాదించడానికి అడ్డదారులు తొక్కుతున్నారు. రెగ్యులర్ వైద్యులు చేయాల్సిన వైద్యంతో పాటు న్యూరాలజిస్టులు, గైనకాలజిస్టులు సబ్జెక్టు సజెస్ట్ చేయాల్సిన మందులను సైతం ఇచ్చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అంతేకాకుండా కొన్ని క్లినిక్స్లలో అయితే ఏకంగా అబార్షన్ కిట్లు దొరికాయి. కొన్ని సంఘటనలు చోటు చేసుకోవడం, వరుసగా ఫిర్యాదులు వస్తుండడంతో telangana స్టేట్ మెడికల్ కౌన్సిల్ ఈ అంశంపై ప్రత్యేక దృష్టి సారించింది. యాంటీ క్వాకరీ కమిటీలు వేసి గత కొద్ది కాలంగా విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నది. ఇందులో ఈ అంశాలన్నీ బయటపడ్డాయి. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా కూడా నడుస్తూ ఉన్నాయంట. మొత్తం మీద ఆర్ఎంపీల దగ్గర అబార్షన్ కిట్లే కాదు, అన్ని ఆపరేషన్లు కూడా చేస్తామంటారు. అబార్షన్ అబార్షన్ కిట్లతో పాటు అన్నీ ఏమున్నది, ఓ ఎంబీబీఎస్ ఎండి డాక్టరు పలాని రోగానికి పలాని మందులు ఇస్తే అయిపోయాయి. ఆ మందులను చూసి మళ్ళీ వీళ్ళే రాసిస్తారు.